Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగే లేచి పిల్లల్ని అందరినీ పంపించేసిన తర్వాత బాల్కనీలోకి వచ్చి ఒకసారి మొక్కల్ని చూసుకోవడం నాకు అలవాటు అనమాట. సో మొక్కలతో అలా చూసుకొని చూస్తే శంకుపూల చెట్టుకి శంకుపూలు బాగా పూసినాయి. ఆ శంకుపూలు బాగా పూయగానే ఫస్ట్ నా మైండ్లోకి వచ్చే శంకుపూలు టీ చేసుకొని తాగుదామా అని చెప్పి బ్లూ టీ తాగడానికి అని చెప్పి ఇక్కడ పువ్వులు కోస్తున్నా అనమాట. సో ఎప్పుడెప్పుడు పూస్తాయా అని చూస్తూ ఉంటాను. మినిమం ఒక ఫోర్ ఉంటే ఒక కప్పు టీ అవుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ నాకు ఒక సిక్స్ దాకా పూసినాయి అనమాట ఈరోజు. సో ఈరోజు ఓకే ఒక two one one and half cup of tea అయితే రెడీ అవుద్ది. కొంచెం తాగుదాము అని అనుకొని దీనికి ఏం లేదండి, పొయ్యి మీద కొంచెం వాటర్ పెట్టి కింద తొడుములు ఉంటాయి కదా గ్రీన్వి, అవి తీసేసి ఒక్కసారి వాష్ చేసేసి మనము ఆ వేడి నీళ్ళల్లో వేసేయడమే. ఆ వాటర్ అంతా కూడా బాయిల్ అయినప్పుడు మొత్తం బ్లూ కలర్ వస్తుంది అన్నమాట. దీనిలో high range of antioxidants ఉంటాయండి. అది మన బాడీకి చాలా మంచిది. యాక్చువల్లీ స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి, మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి, మన డైజెషన్కి, స్కిన్కి, హార్ట్కి అన్నిటికీ కూడా మంచిది. బ్లడ్ షుగర్స్ని మేనేజ్ చేయడానికి కూడా మంచిది అనమాట. సో ఏం లేదు, జస్ట్ ఇట్లా వేసుకొని తాగేయచ్చు. కావాలి అని అనుకుంటే మరిగిన తర్వాత ఆ ఫ్లవర్స్ తీసేసి మనము కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అవి ఏమీ యాడ్ చేయను, జస్ట్ ఇట్లాగా ఓన్లీ ఆ వాటర్ తాగుతా అనమాట. మనం గ్రీన్ టీ అవి తాగుతారు కదా, ఆ సిమిలర్ కైండ్లో ఈ బ్లూ టీని కూడా తాగొచ్చు. చాలా హెర్బల్ టీ లాగా అనమాట ఇది. మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి డేలో మనం మార్నింగ్ టైంలో తాగితే టీ అలవాటు ఉన్న వాళ్ళకి ఇది ఒక ఆల్టర్నేటివ్ గా కూడా తీసుకోవచ్చు. అలానే ఇందులో అసలు కెఫెన్ కానీ టీ తాగిన ఫీల్ కానీ అలాంటిది ఏమీ ఉండదు. టేస్ట్ కూడా చాలా న్యూట్రల్ గా ఉంటది, అసలు టేస్ట్ కూడా పెద్ద ఏమో ఉండదు అనమాట. సో మార్నింగ్ ఎప్పుడైనా పువ్వులు దొరికినప్పుడు ఇలాగ టీ పెట్టుకొని తాగుతూ ఉంటాను అనమాట. టీ ఏముందిలేండి, అదే బాయిలింగ్ వాటర్ లో వేసి ఆ బ్లూ కలర్ తాగుతూ ఉంటాను. మార్నింగ్ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక ఒక ఐదు నిమిషాలన్నా అలా కూర్చొని ఏ వేడి నీళ్ళు, ఏ డీటాక్స్ వాటర్ ఏదో ఒకటి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా అలా తాగితే అబ్బా ప్రపంచం ఎంత ప్రశాంతంగా ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట నాకు. So that's how I love to start my day. So right now ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసానండి. ఇప్పుడు బయటికి వెళ్ళాలి. ఎన్ని పనులు ఉన్నాయంటే కొత్త కొత్త పనులు వచ్చి పడుతూ ఉన్నాయన్నమాట. మనకి పండగ కూడా వచ్చేస్తుంది కదా, దివాళీ. దివాళీకి సంబంధించి మనం అంతా క్లీనింగ్లు చేసుకోవాలి, షాపింగ్లు చేసుకోవాలి, ఇట్లాంటి చాలా పనులు ఉన్నాయి. బట్ ఆ పనులు స్టార్ట్ చెయ్యక ముందే ఇంకా కొత్త కొత్త పనులు వచ్చి పడుతూ ఉన్నాయన్నమాట నాకు. పండగ అనగానే మనం అన్ని అరేంజ్ చేసుకుంటాం, లైక్ క్లీ క్లీనింగ్ హౌస్ దగ్గర నుంచి అన్ని పర్చేస్ చేసుకొని తెచ్చుకోవడం దగ్గర నుంచి ఏం వండుదాం, ఏం స్వీట్స్ చేద్దాం, ఏం స్పెషల్స్, అండ్ అలాగే షాపింగ్, పండగ రోజు అందరూ కొత్త బట్టలు వేసుకోవడానికి, ఇలా ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ ముందు నుంచి అన్ని అరేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అదే ప్రాసెస్ జరుగుతుంది అనమాట. అలాగే ముందు నుంచే మన స్కిన్ కేర్ కూడా తీసుకోవాలి. అప్పటికప్పుడు మనం ఈ పనులన్నీ బిజీ బిజీలో పడిపోయి ఆ రోజుకి ఆ రోజు స్కిన్ గ్లోయిగా అయిపోవాలంటే అవ్వదు. సో మనం రెగ్యులర్ గా స్కిన్ కేర్ అయితే తీసుకోవాలి కదా. పండగ పనుల్లో పడి అందరూ సెల్ఫ్ కేర్ తీసుకోవడం మర్చిపోతారని నేను ఈ పాయింట్ ని మరీ స్ట్రెస్ చేసి చెప్పదలుచుకున్నానండి. Take care of your body first, your skin, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంటే. పండగ రోజు ఇంటితో పాటు మనం కూడా గ్లో అవ్వాలనుకుంటే, ఎందుకంటే ఆబ్వియస్లీ ఇల్లంతా క్లీన్ చేసి డెకరేట్ చేసి లైటింగ్లు పెట్టి మనము ఇంటిని గ్లోయింగ్ గా అయితే రెడీ చేస్తాము. అలాగే మన స్కిన్, మన ఫేస్ కూడా గ్లోయిగా ఉండాలి. సో ఇంటితో పాటు మనం కూడా గ్లో అవ్వాలి అంటే ఆబ్వియస్లీ మన స్కిన్ మంచిగా ఉండాలి కదా. సో స్కిన్ మంచిగా ఉండాలంటే ఓవర్ నైట్ మెరాకిల్స్ ఏమీ జరిగిపోవు. మన స్కిన్ కేర్ ని ప్రాపర్ గా తీసుకుంటూ ఉండాలి మనము. సో స్కిన్ కేర్ ని ప్రాపర్ గా తీసుకోవాలి అని అంటే మనం ఒక స్కిన్ కేర్ రొటీన్ ని ఫాలో అవ్వాలన్నమాట. మనం ఇంటికైతే ఎలా అయితే క్లీనింగ్ రొటీన్ ఫాలో అవుతూ ఉంటామో అలాగే మన స్కిన్ కి కూడా ఒక స్కిన్ కేర్ రొటీన్ ఫాలో అయినప్పుడు మన స్కిన్ గ్లోయిగా ఉంటుంది. లేదు మార్కెట్లో చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, నా స్కిన్ కి ఏది పడుతుంది ఏది పడట్లేదు, లేకపోతే ఏది యూజ్ చేయాలి తెలీదు అనుకుంటే you can definitely try Cureskin. ఎందుకంటే ఇందులో మనం చేయాల్సిన పనల్లా just downloading the app and uploading a photo, that's it, అంతే. ఆ ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత స్కిన్ ని వాళ్ళే ఏఐ ద్వారా అనలైజ్ చేసి ఏ స్కిన్ కన్సర్న్స్ ఉన్నాయి, వాటికి ఏమేం ప్రోడక్ట్స్ వాడాలి అన్నది డర్మటాలజిస్ట్ మనకు ఒక ప్రిస్క్రైబ్డ్ పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారనమాట. అంటే మనకున్న ప్రాబ్లమ్స్ ని బట్టి ఎలాంటి క్లెన్జర్ వాడాలి, ఎలాంటి మాయిశ్చరైజర్ వాడాలి, ఎలాంటి ప్రొటెక్షన్ కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ కావాలి, ఇదంతా అందులో వచ్చేస్తుంది. ఒక స్కిన్ కేర్ కి సంబంధించిన కిట్ ని డర్మటాలజిస్ట్లే మనకి ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ కిట్ మనం ఆర్డర్ చేసుకుని మనం యూజ్ చేసినట్లయితే రిజల్ట్స్ బాగుంటాయి. ఎందుకంటే మనకి సంబంధించి మన దానికి ఏది బాగుంటుంది అనేది పర్సనలైజ్డ్ గా ఇస్తారు కాబట్టి. ఎందుకంటే mostly ninety three percent of the users positive results నే పొందారనమాట దీంట్లో. సో మీకు ఒకవేళ అలాగా ఏది వాడాలి ఏంటి అన్నది కన్ఫ్యూజింగ్ గా ఉంది మార్కెట్ లో అని అనుకుంటే you can try Cureskin. So Cureskin మనకి two thousand two hundred rupees అవుతుందండి ఒక కిట్ కి. దీనిలో మనకి క్లెన్జర్, మాయిశ్చరైజర్, ప్రొటెక్షన్, ట్రీట్మెంట్ అన్ని వచ్చేస్తాయి. ఈ కిట్ మనకి టూ టు త్రీ మంత్స్ వరకు అయితే వచ్చేస్తుంది. దీంట్లో ఇంకా మనకు అన్ని కవర్ అయిపోతాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా ఏమి కొనాల్సిన పని ఉండదు అనమాట స్కిన్ కేర్ కి సంబంధించి. అండ్ అలాగే మీరు ట్రై చేయాలనుకుంటే నా కూపన్ కోడ్ అండ్ అలాగే లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. నా కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఇందులో మనం పే చేసే ప్రైస్ ఓన్లీ the kit కి మాత్రమే పే చేస్తామండి. దీనిలో ఎటువంటి డాక్టర్ కన్సల్టేషన్ ఫీజ్ కానీ, డర్మటాలజిస్ట్ కి అండ్ అలాగే ఫోటో అప్లోడింగ్ కి, డెలివరీ ఛార్జెస్ కి ఇట్లా దేనికి మనం పే చేయము, ఓన్లీ ఆ కిట్ కే పే చేస్తాం. మీకు అది అఫోర్డబుల్, ట్రై చేసి చూద్దాము ఒకసారి నేను అనుకుంటే you can definitely try. So ఇప్పుడైతే నేను ఫాస్ట్ గా రెడీ అయిపోతా, ఎందుకంటే నేను బయటకు వెళ్ళాలి ఇప్పుడు. ఎందుకు అంటే టూ డేస్గా నా ల్యాప్టాప్ పనిచేయట్లేదు. నా ల్యాప్టాప్ లేకపోయేసరికి నేను చాలా పనులు పెండింగ్ లో ఉండిపోతున్నాయి అనమాట. ఏం చేయాలన్నా పొద్దున్న నుంచి రాత్రి వరకు ల్యాప్టాప్ ఆన్ లో ఉంటుంది, దాంతోనే అన్ని అవుతూ ఉంటాయి. సో టూ డేస్ గా నేను కింద మీద పడుతున్నా, అది ఆన్ అవ్వట్లేదు. సో ఈ రోజు ఇంక ఇట్లా కాదు అని చెప్పి I thought like ఒకసారి రిపేర్కి ఇద్దాము అని చెప్పి తీసుకొని వెళ్తున్నా అనమాట. సో ఇక్కడైతే నేను నా డే క్రీమ్ యూజ్ చేస్తున్నా, which is ఇది Cureskin ceramide care cream అనమాట ఇది. ఫస్ట్ అయితే క్లెన్జర్ యూజ్ చేస్తాము. క్లెన్జర్ ఇది సెన్సిటివ్ ప్రో క్లెన్జర్. ఇది యూజ్ చేస్తే నాకు ఏంటంటే స్కిన్ చాలా సాఫ్ట్ గా అనిపిస్తుంది, ఎక్కువ డ్రై అనిపించదు, because నాది డ్రై స్కిన్ కాబట్టి. నెక్స్ట్ ఈ సిరామైడ్ కేర్ క్రీమ్, ఇందులో ఎస్పీఎఫ్ ఫార్టీ కూడా ఉంటుంది. సో మళ్ళీ నేను విడిగా ఎస్పీఎఫ్ రాయాల్సిన పని ఉండదు అన్నమాట. జస్ట్ టూ స్టెప్స్ లో నా స్కిన్ కేర్ అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు బయటికి వెళ్ళాలి అండ్ ఆ తర్వాత అక్కడి నుంచి నాకు మెట్టుగూడ కూడా వెళ్ళే పని ఉంది సికింద్రాబాద్ సైడ్. సో ఈ ల్యాప్టాప్ ఇచ్చేసి అక్కడ కట్టెళ్ళి ఆ పని చూసుకొని అలాగా వచ్చేయాలి. జనరల్ గా బయటకు వెళ్తున్నా అంటే ఒక రెండు మూడు పనులు పెట్టుకుంటా అనమాట, అలాగే పెట్టేసుకున్నాను. సో వెళ్ళి రావాలి, మళ్ళీ రేపటి నుంచి కొంచెం బిజీ స్కెడ్యూల్ ఉందన్నమాట. అండ్ హోప్ఫుల్లీ నా చార్జరే ప్రాబ్లం అవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే చార్జర్ కొంచెం ఇట్లా ఇట్లా అంటాం చూడండి, ఆ బెండ్ దగ్గర పైన విరిగిపోయి లోపల వైర్లు కనిపిస్తున్నాయి అనమాట. సో మోస్ట్లీ చార్జరే ప్రాబ్లం అవ్వాలి, ల్యాప్టాప్ ఏం ప్రాబ్లం రాకూడదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే చార్జర్ కొనుక్కుంటే సరిపోద్ది, ల్యాప్టాప్ అయితే అలా కాదు కదా, మళ్ళీ దానిలో బోల్డ్ అంత డేటా ఉంటుంది, అవి ఇవి పెద్ద తలకాయ నొప్పి. సో అందుకని ఇంకా డిలే చేయొద్దని చెప్పి ల్యాప్టాప్ కూడా తీసుకెళ్తున్నాను, ఎందుకైనా మంచిది అని చెప్పి. సో let's see, చూద్దాము చార్జర్ ప్రాబ్లమా ల్యాప్టాప్ ప్రాబ్లమా లేక వెళ్ళిన పనులన్నీ అవుతాయా లేదా ఇదంతా ఏం తెలియదు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయా, ఇంట్లో అన్ని చేసేసా, ఫాస్ట్గా రెడీ అయిపోయి బయటకు వెళ్ళిపోదాం. సో ఫైనల్ గా ఇన్ని రోజులకి నా ల్యాప్టాప్ అయితే రిపేర్ చేయించేసుకున్నానండి. యాజ్ చెప్పాను కదా ల్యాప్టాప్ పని చేయట్లేదు అని, అది నాకు డౌట్ ఉండింది చార్జరేనని. సో thank God అది చార్జరే అనమాట, లేకపోతే ల్యాప్టాప్ రిపేర్ అంటే మళ్ళీ బోల్డ్ అంత అవుద్ది అండ్ టైం కూడా ఎక్కువ పడుతుంది. చార్జరే అంటే జస్ట్ చార్జర్ రీప్లేస్ చేస్తే సరిపోతుంది కదా. So this is my laptop, మీరు ఆల్రెడీ చూసారు కదా, క్రియేట్ your own happiness అని what I believe. So మన హ్యాపీనెస్ ని మనమే క్రియేట్ చేసుకోవాలి. దాన్నే స్టిక్కర్ తెప్పించుకుని ఆన్లైన్ లో అంటించుకున్నాను, ఎందుకంటే నాది మా వారిది మొత్తం సేమ్ కలర్ ల్యాప్టాప్స్ అనమాట, ఇద్దరివి డెల్వే. ఉండండి మా ఆయనది కూడా ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి, ఇది మా వారిది, ఇది నాది, రెండు సేమ్ సేమ్ ఉంటాయి అనమాట. అంటే కొద్దిగా డిఫరెన్స్, రెండు గ్రే కలరే ఇట్లానే ఉంటది. సో ఒక రోజు ఏం చేశారంటే ఆఫీస్ కి ఆయన ల్యాప్టాప్ అనుకుని నా ల్యాప్టాప్ పెట్టుకుని బ్యాగ్ లో వెళ్ళిపోయారు. ల్యాప్టాప్ లేని అసలు పని అవ్వదు కదా. సో కొంచెం డిఫరెన్షియేట్ చెయ్యి రెండింటిని అని అంటే నేను ఈ స్టిక్కర్ తెప్పించా. ఇది వాల్ మనకి ల్యాప్టాప్ కి అంటించుకునే స్టిక్కర్స్, ఇవి ఆన్లైన్ లో దొరుకుతాయి కదా. చూసి నాకు ఈ కోటింగ్ నచ్చింది దీనిపైన, అంటే ఈ కోట్ నచ్చింది దీనిపైన, సో ఇదే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట. సో ఇక్కడ కూడా కొద్దిగా అటు ఇటు ఇలా అంటించా. So this is my laptop. దీని ఛార్జింగ్ పిన్ ఏంటంటే ఇలా రౌండ్ పిన్ ఉంటుంది. మా వారిది ఇవన్నీ ఏంటంటే ఈ మధ్య సి పిన్స్ లాగా వస్తున్నాయి, ఇలా ఉంటాయి సి పిన్. సో ఆ చార్జర్ ఈ చార్జర్ ఫిట్ కాదు, నాది రౌండ్, ఇది సి పిన్. సో చార్జరే నాది కొంచెం కట్ అవుతూ వస్తుంది పాత చార్జర్. సో అదే అయి ఉండొచ్చు అని అనుకున్నా, ఎందుకంటే ఆన్ అవ్వట్లేదు ఛార్జ్ లేక. సో వెళ్ళి చూపిస్తే చార్జరే అని, అంటే ఈ చార్జర్ పెట్టి ట్రై చేస్తే అక్కడ షాప్ లో ఆన్ అయింది. సో చార్జరే డిఫెక్ట్ అనమాట అని చెప్పి వేరే చార్జర్ తీసుకొచ్చా. యాక్చువల్లీ డెల్ చార్జరే వాడుతున్నా, ఇప్పుడు ఇది డెల్ కాదు, వేరేదేదో బ్రాండ్ ఇచ్చారు ఏదో.
మామూలు సంథింగ్ ఏదో బ్రాండ్, బ్రాండ్ పేరు కూడా ఏమీ లేదు, బట్ ఇలా రౌండ్ పిన్తో వస్తుంది అనమాట. ఇప్పుడు అన్ని మారిపోయాయి, అన్ని ఫోన్లకి సీపిన్లే, ఏదైనా సీపిన్లే అనమాట. సో ఫైనల్గా ఇదిగోండి నా ల్యాప్టాప్ నాకు వచ్చేసింది. ఇంక ఇది ఆన్ చేసి ఈ రోజు ఎంత వర్క్ చేయాలో చాలా పెండింగ్ ఉంది. So finally I got my laptop back with new charger. చూడాలి, ఇది బ్రాండ్ కాదు, మరి ఎన్ని రోజులు వస్తుందో ఈ చార్జర్ అయితే చూడాలి. హోప్ఫుల్లీ ఇది నా ల్యాప్టాప్ నేమ్ డ్యామేజ్ కాకుండా ఉంటే చూసుకుంటే చాలు అని అనిపిస్తుంది. So I'm back with my laptop today. Cut చేస్తే మేము ఈవినింగ్ పూట తినే ఒక హెల్దీ స్నాక్ రెసిపీ మీతో కూడా షేర్ చేస్తానండి. ఇది పెద్ద ప్రాసెస్ ఉండదు, అంటే ప్రాసెస్ ఉంటుంది బట్ చేసేటప్పుడు క్విక్గా అయిపోద్ది అనమాట. Which is rajma snack. Rajma తెలుసు కదండి, ఇందులో protein కంటెంట్ బాగుంటుంది, at the same time fibre content కూడా బాగుంటుంది. సో వెయిట్ మేనేజ్మెంట్ చూసుకునే వాళ్ళకి ఈవినింగ్ ప్రోటీన్ స్నాక్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. సో ప్రోటీన్ స్నాక్ కోసం ఇలా రాజ్మా తీసుకున్నా. రాజ్మాలో చాలా రకాలు ఉంటాయి. నేను ఇక్కడ ఇట్లాగా మంచి రెడ్ రాజ్మా తీసుకున్నా, వెరీ బిగ్ కాదు, ఇవి మీడియం సైజ్ అనమాట. ఇవి నానబెట్టుకోవాలి ఖచ్చితంగా. అప్పటికప్పుడు చేసేదానికన్నా నానబెట్టుకొని అంటే ప్రాపర్గా సోక్ అయిన తినడమే, I mean పల్సెస్ని ప్రాపర్గా తినడం is after soaking. So ఖచ్చితంగా నానబెడతా అనమాట. కొంతమంది డైరెక్ట్గా కూడా కుక్ చేసుకుంటారు, చేసుకోవచ్చు అనుకుంటా, బట్ నేను మాత్రం ఎప్పుడూ నానబెడతాను. ఇలా ముందే నానబెట్టేసిన దాన్ని ఆ వాటర్ అంతా డ్రైన్ చేసేయాలి. కొంచెం కలర్ కూడా తగ్గిపోతాయి అనమాట నానబెట్టిన తర్వాత. ముందు పచ్చిగా ఉన్న ఫుల్ రెడ్ ఉంటాయి, కొంచెం నానబెట్టిన తర్వాత ఆ వాటర్ అంతా రెండు మూడు సార్లు కడిగి డ్రైన్ చేసిన తర్వాత ఇలా కొంచెం కలర్ తగ్గుతాయి అనమాట. అండ్ మంచిగా స్వలన్ అప్ అవుతాయి, ఇంకా ఉబ్బుతాయి అనమాట రాజ్మా కూడాను. రాజ్మాలో ఏంటంటే మనకి కోలన్ హెల్త్ కి చాలా మంచిది. అండ్ అలాగే బ్లడ్ షుగర్స్ ని స్పైక్ అప్ అవ్వనివ్వదు అనమాట, అవి కూడా కంట్రోల్లో ఉంచుతుంది. మన హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. న్యాచురల్ గా ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. అండ్ ఇది పవర్ హౌస్ ఆఫ్ ప్రోటీన్ అని కూడా అంటారు, ఎందుకంటే దీనిలో ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది కాబట్టి. కాన్స్టిపేషన్ తగ్గాలన్నా అలా కూడా మంచిదే. కాకపోతే ఎవరికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందో, డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు ఎక్కువ తినకూడదు, ఎందుకంటే బాడీకి బాడీ చేంజ్ అవుతూ ఉంటుంది కదా. సో ఇన్ కేస్ మీరు ట్రై చేస్తే లిజన్ టు your body. మీకు తిన్నప్పుడు గ్యాస్ట్రిక్ అయిందా, లేకపోతే డైజెస్టివ్ ప్రాబ్లం ఏమన్నా అయిందా, కాన్స్టిపేషన్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. సో ఇవి మనం పిల్లలకి హ్యాపీగా పెట్టచ్చు. ఎస్పెషల్లీ ఎదిగే పిల్లలకి ప్రోటీన్ నీడ్స్ అందడం ఇంపార్టెంట్. ఇట్లాంటి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఇవ్వడం చాలా బెటర్ అనమాట. మామూలుగా బయట దొరికే ప్రోటీన్ పౌడర్లు అలాంటి వాటికన్నా కూడా బోన్ హెల్త్ కూడా ఇది చాలా మంచిది. సో ఇది ఏం లేదండి, ఒకసారి మనం కుక్కర్లో విజిల్ వేయించేసేయాలి. ఒక్క రెండు మూడు విజిల్స్ సరిపోవు, కొద్దిగా ఎక్కువే వేయిస్తుంటాను అనమాట, ఒక ఆల్మోస్ట్ ఒక five to six, so that అవి మంచిగా బాయిల్ అయిపోయేలాగా. ఎందుకంటే అవి బాయిల్ అవ్వకపోతే కొంచెం డైజెషన్ కూడా కష్టమవుతుంది, ప్రాపర్గా బాయిల్ అయితే ఈజీ అయిపోతుంది అనమాట. ఈ స్నాక్ ఏం లేదండి, పచ్చి ఉల్లిపాయని కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అందులో వేసేసి మిరియాల పొడి, ఉప్పు, కొద్దిగా కారము, కొంచెం చాట్ మసాలా యాడ్ చేసేసి అన్నిటినీ ఒకసారి కలిపేయడమే అనమాట. ఇంకా కావాలి అనుకుంటే పచ్చి టొమాటో అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్గా ఒకసారి ఒక హాఫ్ నిమ్మకాయ చెక్కను పిండేసామంటే చాలు, మన స్నాక్ రెడీ అయిపోయినట్టే. సో నాకు ఉన్న టైంలో ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి నేను జస్ట్ ఆనియన్ కట్ చేసి వేసి మిగతా అన్ని వేసేసాను అనమాట. సో ఇది ఇంట్లో అందరం తింటాము, కాకపోతే మావయ్య గారికి కొంచెం తక్కువ ఇస్తాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైం తింటాం కదా, కొంచెం డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఆయనకు కొంచెం తక్కువ ఇచ్చి పిల్లలు కొద్దిగా ఎక్కువ ఇస్తాను. అండ్ నేను మా వారు కూడా తినేస్తాం అనమాట ఈ ఈవినింగ్ స్నాక్ లాగా. చాలా బాగుంటుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. Healthy snack and as I told you process ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, అంటే ముందే మనం నానబెట్టుకొని అలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. కానీ ఒకసారి నానబెట్టేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని కావాలంటే మనం టూ త్రీ డేస్ కూడా ఈ అందులోంచి కొంచెం క్వాంటిటీ తీసుకుని ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే చెప్పాను కదండి, అందులో కొంచెం పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, కొంచెం I mean roasted పల్లీస్, కొంచెం టొమాటో యాడ్ చేసుకోవచ్చు, ఇట్లా మన ఇష్టం అనమాట. నేను మాత్రం ఇలా సింపుల్ గా చేసేసి ఇచ్చేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఈవినింగ్ స్నాక్ ఇలాంటి వెరైటీ ఏమైనా ట్రై చేయాలి, protein రిచ్ గా ఏమన్నా పిల్లలకి కానీ మీకు కానీ కావాలి అని అనుకుంటే మీరు ఈ rajma స్నాక్ కూడా ట్రై చేయొచ్చు. rajma కర్రీస్ కూడా చేసుకుంటాము, ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట అప్పుడప్పుడు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.